ఈరోజు అనుకోకుండా యాక్టింగ్ అయితే పడిందనమాట. అసలు ఏం జరిగిందో, ఎక్కడికెక్కడికి వెళ్ళామో చూపిస్తా చూడండి. ఈ ప్లేస్ చూడంగానే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లేస్ చాలామందికి తెలుసు. ఎందుకంటే ఇది మన నెల్లూరులోనే ఉంది కాబట్టి నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరికైతే తెలుసు అనమాట ఈ ప్లేస్ అయితే. ఫైనల్గా నేనైతే వరకు పైకి అయితే వచ్చేసాను అనమాట. పైకి అయితే వచ్చేసి కార్ అయితే పార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా కారులోంచి మా మేడం వాళ్ళు అయితే దిగేసి అయితే వెళ్తా ఉన్నారు అనమాట. చూపిస్తా చూడండి, ఇదిగో అక్కడ వెళ్తున్నారు కదా, వాళ్ళే మా మేడం వాళ్ళు. కువైట్ నుంచి అయితే వచ్చిందనమాట మా మేడం అయితే, మూడో మేడం అయితే. ఇంకా మేడం వాళ్ళు ఉన్నప్పుడు మనం వాళ్ళతో పాటు పోయి దర్శనం అయితే అయ్యి చేసుకోలేము కాబట్టి కారు కాడ అయితే ఉండాలి. అందుకే మనం ఇంత దూరం వచ్చి దర్శనం అయినా చేసుకున్నా చేసుకోకపోయినా కానీ ఇట్లాగా ప్రసాదం అయితే తీసుకెళ్తుంటాను అనమాట నేనైతే మా ఇంట్లో వాళ్ళకి. ఇంక ఇక్కడ పని అయితే అయిపోయింది. నేనైతే కిందకైతే రిటర్న్ అయితే బయలుదేరి వచ్చేసాను అనమాట. ఇంకా మంచిగా మధ్యాహ్నం మనకి ఫుడ్కి అయితే వరకు బిర్యానీ అయితే తీసుకున్నాను నేనైతే. వీడేంట్రా గుడి గిడి చూపించి బిర్యానీ తింటున్నాడని అనుకుంటున్నారు కావాలా, గుడికి వెళ్ళి వచ్చేసాం కాబట్టి నేనైతే బిర్యానీ అయితే తీసుకున్నా. ఇంకా ఈ ప్లేస్ వస్తే వరకు నెల్లూరుకి ముత్తుకూరికి మధ్యలో ఉన్న బద్రి బిర్యానీ సెంటర్ అని అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ఫేమస్ బిర్యానీ కూడా. కాకపోతే వాడు లెగ్ పీస్. ఇంకా మనం వెళ్ళి మనం మన ఇంట్లో లాగా తినాలంటే రూమ్లలో కూర్చొని తినేదానికైతే మనకైతే కుదరదు అనమాట. నేను అందువల్ల కార్లో అయితే కూర్చొని తినేస్తున్నా. బ్రహ్మదేవ్ బిర్యానీ అంటారు కానీ నాకైతే టేస్ట్ ఒకరు పర్వాలేదు అనిపించింది. మీరైతే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.